మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ హీరో జూనియర్ NTR హీరోగా నటిస్తున్న చిత్రం దేవర. కొరటాల శివ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్న విషయానికి తెలిసిందే. ఇందులో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. ఈ movie ఇప్పటికే థియేటర్లలో విడుదల కావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల వాయిదా పడిన విషయానికి తెలిసిందే. ఈ సినిమా అక్టోబర్ 10 విడుదల కానుంది. ఇప్పటికే ఈ సినిమాపై భారీగా అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా నుంచి విడుదల చేసిన టీజర్స్, ఫొటోస్ ఈ సినిమాపై అంచనాలు మరింత పెంచాయి. ఇది ఇలా ఉంటే ఈ మధ్యకాలంలో తరచూ ఈ సినిమాకు సంబంధించి ఏదో ఒక రకమైన వార్త వినిపిస్తూనే సోషల్ మీడియాలో వినిపిస్తూనే ఉంది. ఇకపోతే ఓవర్సీస్ ముందుగా 80 లక్షల అడ్వాన్స్ తీసుకుని మాట ఇచ్చారు. కానీ సినిమా ఎప్పటికి వస్తుంది అన్న క్లారిటీ ఇవ్వడం లేదనే ఆలోచనతో ఆ బయ్యర్ వెనక్కు జరగడం, వేరే బయ్యర్ కు ఇవ్వడం జరిగిపోయింది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల మార్కెట్ మీద దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి 130 కోట్ల మేరకు కోట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. కానీ ఈ రేట్ అంటే బయ్యర్లు కాస్త ముందు వెనుక ఆలోచిస్తున్నారట. బహుశా ఏదో పాయింట్ వద్ద సెటిల్ కావచ్చు. ఇంకా ఇప్పుడే ఎంక్వైరీలు, బేరాలు మొదలయ్యాయి కనుక మరికొన్ని వారాల్లో ఒక్కో ఏరియా సెటిల్ అవుతుంది. ఇకపోతే రోజు రోజుకి ఈ సినిమాపై అంచనాలు అంతకంతకు పెరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.